హాయ్ హలో అందరికీ Ramjyothi యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు తినే బిర్యానీ అండి. పిల్లలు తినే బిర్యానీ అంటే ఏంటా అనుకుంటున్నారా? అదేం కాదండి, మనం వేసుకునే బిర్యానీనే మసాలాలు కొంచెం తగ్గించేసుకుంటే పిల్లలు చక్కగా తింటారు కాబట్టి దాన్నే పిల్లల బిర్యానీ అండి. మరి ఎలా చేసుకుందామో చూద్దామా? రండి చూసేద్దాం. పావు కేజీ చికెన్ తెప్పించానండి. చక్కగా క్లీన్ చేసేసి 4-5 సార్లు ఒక గిన్నెలో పెట్టేసి మరి హాఫ్ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, చిటికెడే చిటికెడే బిర్యానీ పౌడర్ అండి. బిర్యానీ పౌడర్ అంటే అన్ని బిర్యానీ ఐటమ్స్ అంతా ఆకులతో సహా పొడి చేసేసుకుని ఒక డబ్బాలో నిల్వ ఉంచుకుంటామండి. దాన్ని కొంచెం కొంచెం వేసుకోవచ్చండి వండుకున్నప్పుడు. ఈ పిల్లలు తినేది కదండి, చిటికెడే చిటికెడేసాను. అలాగే టేస్టీకి సరిపడా సాల్టు, కొంచెం కారం, చిటికెడు పసుపు, అలాగే నిమ్మకాయ బద్ద, కొంచెం పెరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. బాగా ముక్కకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసేయాలి. మరి ఒక గంట నానబెట్టుకోవాలని ఒక పక్కన పెట్టేసేసి గంట అయిన తర్వాత స్టవ్ అంటించి కుక్కర్ పెట్టేసుకుందామండి. కుక్కర్ కాకపోయినా మామూలుగా కూడా వండొచ్చండి. చక్కగా సరిపడా ఆయిల్ వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. చక్కగా బారుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అవి బాగా చక్కగా మీడియం సైజులో మంట పెట్టేసుకుని మాడకోకుండా చక్కగా వేపుకోవాలండి. మెరూన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. వేగినాక ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదండి. చికెన్ అన్నీ చికెన్లో వేసేసాం కాబట్టి ఇంక ఇప్పుడు ఏం వేసుకో అవసరం లేదండి. ఆ చికెన్ వేసేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఉందామండి ఆ చికెన్ ఉడికేదాకా. అందులో చికెన్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరేదాకా చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా ఉడికించుకుందామండి. మరి వాటర్ అయితే ఎగిరిపోయినాయండి చికెన్లో వాటరు. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. చక్కగా కూర కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మరి పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి పావు కేజీ రైస్ తీసుకున్నాను. ఆ రైస్కి సరిపడా వాటర్ వేసుకుందాము. మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మరి చికెన్లో కొద్దిగానే వేసాం కదా, ఎక్కువ వేస్తే మరి ముక్కకు పట్టేసేస్తుందని. వాటర్ కూడా ఎగిరిపోయినాయండి, ఇక మగ్గిపోయినాయి. ఇప్పుడు చక్కగా బియ్యం కడిగి పెట్టేసేసుకుని వాటర్ లేకుండా ఉంచేసేసుకుంటాం కదండి బియ్యం, ఆ బియ్యం వేసుకోవాలి. వేసినాక ఒకసారి అటు ఇటు తిప్పి వాటరు చక్కగా సరిపడా పోసుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోద్ది. ఒక్క గ్లాసు బియ్యం పోతే 2 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. మరి చక్కగా విజిల్ పెట్టేసుకుందామండి.
విజిల్ పెట్టేసేసుకుని 2 విజిల్స్ వచ్చినాక కట్టేసేసినాక విజిల్ పోయినాక ఒక్కసారి మూత తీసి చూద్దామండి. అదిగో చూడండి, చక్కగా ఉడికిపోయిందండి, మగ్గిపోయింది. చక్కగా ప్లెయిన్గా ఉందండి, అడ్డు కూడా ఏమీ ఉండవండి. పిల్లలకి ఇష్టమైన బిర్యానీ అండి. చక్కగా కక్కలు కూడా మంటగా ఉండవండి, తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు ఇది. కాకపోతే మనం కర్రీ వేసుకుని తిందాం, పిల్లలకేమో ఇలా పెట్టేద్దామండి. ఇలా ఒకసారి మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి చూడండి. ఏండో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you friends.